కథ పేరు ఋషి ఋష్యశృంగుడు. రచయిత శ్రీ ChPratap గారు. ఋషి ఋష్యశృంగుడి జీవితం రామాయణంలో లిఖించబడిన ఒక అద్భుతమైన అసాధారణ కథాఖండం. ఆయన జననం సృష్టికి నియతికి అతీతమైనది. ఆయన తండ్రి మహాతపస్వి విభాండకుడు ఒకనాడు పవిత్ర స్నానానికై నదీతీరానికి చేరుకున్నప్పుడు అక్కడ దివ్యలోక సుందరియైన ఊర్వశిని చూసి మనసు చలించగా అసంకల్పితంగా వీర్యం స్రవించాడు. ఆ వీర్యం అక్కడే నీరు తాగుతున్న ఒక లేడి గర్భంలో ప్రవేశించి ఆ లేడి ద్వారా మానవ రూపంలో ఒక బాలుడు జన్మించాడు. ఆ బాలుడి నుదుటిపై కొమ్ము శృంగం ప్రత్యక్షమవడంతో అతనికి ఋష్యశృంగుడు అనే సార్థకనామధేయం స్థిరపడింది. ఆ బాలుడి తండ్రి విభాండకుడు తన కుమారుడిని లోకంలోని లౌకిక వాంఛల నుంచి దూరంగా ఉంచాలని నిశ్చయించాడు. అందుకే ప్రపంచంలోని ఇతరులతో కలువకుండా, స్త్రీ పురుషుల తారతమ్యాలు తెలియకుండా, సకల ప్రపంచ సుఖాలకు దూరంగా నిర్జనమైన అడవిలో అతనిని పెంచాడు. ఋష్యశృంగుడు పెరిగిన తీరు అతనిలో ఒక అద్భుతమైన నిరంజనతను, పరమ పవిత్రతను నింపింది. నిరంతరాయంగా చేసిన ఆ ముండన్ తపస్సు, అంటే ఎరుకలేని తపస్సు వల్ల అతనిలో అంతర్గత శక్తి అపారంగా వృద్ధి చెందింది. ఋష్యశృంగుడి కథలో అత్యంత ముఖ్యమైన మలుపు అంగరాజ్యంలో సంభవించింది. ఆ రాజ్యాన్ని తీవ్రమైన కరువు పాలించసాగింది. ఆకాశం నుంచి ఒక్క నీటి బిందువు కూడా రాలక నేల బీటలు వారగా ప్రజలు హాహాకారాలు చేశారు. ఈ భయంకరమైన కష్టాన్ని తొలగించడానికి అంగరాజు రోమపాదుడు ఉపాయం ఆలోచించాడు. ఋష్యశృంగుడి పాదాలు తమ అంగదేశం నేలపై పడితే ఆ పవిత్రత కారణంగా కరువు తీరి జలధారలు కురుస్తాయని ప్రజలు గాఢంగా విశ్వసించారు. అందుకే రోమపాదుడు కొన్ని అందమైన వేశ్యలను విభాండకుని ఆశ్రమానికి పంపాడు. వారు పాటలు ఆటపాటలతో లోకంలోని కొత్త సుఖాల ఆశతో ఋష్యశృంగుడిని ఆకర్షించి అడవి నుంచి రాజ్యంలోకి రప్పించారు. ప్రపంచాన్ని ఎరుగని ఆ మునికుమారుడు అంగదేశానికి అడుగుపెట్టగానే విధి ఆదేశించినట్లుగా వెంటనే మంచి వర్షం కురిసింది. ఆ విధంగా ఋష్యశృంగుడి తపశ్శక్తి కరువును తొలగించి రాజ్యానికి క్షేమాన్ని ప్రసాదించింది.